Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే బాలామృతం పిండితో అయితే బూరెలు చేశానండి. బయటికి క్రిస్పీగా, లోపల కొంచెం గుల్లగా, సాఫ్ట్గా భలే వచ్చాయి అనుకోండి. అయితే ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ. అయితే ఇది ఎలా చేసేసుకోవాలి ఏంటని డౌట్ ఉండొచ్చు. నేను ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కింద ట్యాగ్ చేస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకేలా చేస్తుంటే వాళ్ళకి బోర్ కొడుతుంది. అలాగే ఏదైనా కొత్తగా చేసామనుకోండి, ఇది కొంచెం హెల్దీయే కదా పిల్లలకి పెట్టచ్చు కూడా, కాబట్టి ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అయితే ఈ ఫుల్ రెసిపీ వచ్చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కింద ట్యాగ్ చేస్తాను చూడండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. పిండిని నీట్గా కలిపేసుకోవాలి, మరీ పలుచగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా మీడియంలో కలిపేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలాగ బూరెలా చేసేసుకొని ఆయిల్లో వేసి వేయించేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి గంటతో మీద మీద ఉద్దుతూ పొంగేలా చూసుకొని తర్వాత రెండు వైపులా వేయించుకుంటే మనకి బూరెలు రెడీ అయిపోతాయి. ఫైనల్లీ నా బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇక మీకు చూపిస్తాను చూడండి. బయట కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం గుల్లగా వచ్చేలాగా బాగా కుదురుతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. అలాగే నేను ఇంతకు ముందు కూడా బాలామృతం పిండితో బిస్కెట్స్ ఇంకా గొట్టాల్లా చేశాను. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.